అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ రోజువారీ బ్రతుకులో ఒక్కసారిగా పెద్ద శుభవార్త ఒకటి అందటం వల్ల మీరు మీ ప్రేయస్ తోటి ఎంజాయ్ చేయడానికి బయట సినిమాలు షికార్లని వెళ్తారు. జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయేలా గడిపే అవకాశాలు కూడా ఉన్నాయి. గందరగోళం చెందకండి, ప్రశాంతంగా అన్ని పనులను చేయండి. కోరుకున్న విజయాన్ని అప్పుడు సాధిస్తారు. మరియు కోరుకున్న వ్యక్తితో వివాహం అవకాశం కూడా ఉంది. ఉత్సాహం విశ్వాసంతో ముందుకు నడుస్తారు. ఆనందం పెరిగిపోతుంది. ఈరోజు పెద్ద ఆలోచనలు అనేవి రావడం జరుగుతుంది. అందరిని వెంట తీసుకొని నడుస్తారు. వ్యాపార కార్యకలాపాల్లో విజృంభణ ఉంటుంది. వ్యక్తిగత పనిపైన ఆసక్తి ఉంటుంది. నూతన ఇల్లు వాహనానికి అనుకూలంగానే ఉంది. గోప్యత పైన శ్రద్ధ చూపడం జరుగుతుంది. రిస్క్ ఎక్కువగా తీసుకోకుండా ఉండాలి. అన్ని రంగాల్లో కూడా పనితీరు మెరుగ్గా ఉంటుంది. వివిధ వనరుల నుండి ఆదాయం సంపాదించబడుతుంది. నిర్వాహక పనులు పరిష్కరించబడతాయి. పనితీరులో విజృంభణ ఉంటుంది. ఆరోగ్యం బాగుపడుతుంది. మరియు సరైన మందులను సేకరించాలి. హెల్త్ చెకప్లను చేయించాలి. పని రంగంలో మీపై అసూయపడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా కొంత కుట్ర చేయవచ్చు. జాగ్రత్త. అవగాహన చాలా అవసరము. మీ పదాలను ఎక్కువగా ఎవరితో కూడా పంచుకోకూడదు. మరియు మీరు కోపంతో తొందరపాటుతోటి అసహనానికి పనులను పూర్తి చేయడంలో ప్రయత్నాలు అయితే విఫలమవుతాయి. ఇది గుర్తించాలి. ఇంకా జీవితంలోని అన్ని రంగాల్లో సమతుల్యత ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు మరియు వంటి వాటికి దూరంగా ఉండడానికి ప్రయత్నాలు అయితే చేయాలి. వ్యక్తిత్వం ఈ రోజు గౌరవించేలాగా ఉంటుంది. అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది. నెగటివ్ ఆలోచనలను దూరంగా ఉంచండి. కేవలం పాజిటివిటీగా ఆలోచించండి. మహాగణపతి మూల మంత్రం స్తుతిస్తూ ఉండండి. ఆటంకాలు దరిచేరకుండా ఉంటాయి. మనసులో ప్రశాంతత నెలకొంటుంది. ఈరోజు ఏదైనా సరే పని మొదలు పెట్టేటప్పుడు తల్లిదండ్రుల మరియు గురువుల ఆశీర్వాదం తీసుకోండి. ధైర్యంతో ముందడుగులు వేయండి. విజయం మీ వంత అవుతుంది. మరియు విద్యార్థిని విద్యార్థులు మాత్రము అనారోగ్య సమస్యల నుండి బయటపడట కొరకు ఈరోజు రావి చెట్టు కింద 7 సార్లు ప్రదక్షిణలు చేయాలి. మరియు దీపం ఆవాల నూనెతో దీపం వెలిగించాలి. సరస్వతి మాత ఫోటోను ఉంచి మరియు చిటికిడు కుంకుమ, చిటికిడు పసుపుతోటి పూజలు నిర్వహించాలి. ఇలా చేసిన తర్వాత మరియు నీటిని కూడా సమర్పించాలి. వేళ్లకు తడిమట్టిని నుదుటి పైన తిలకంలాగా వర్తించుకోవాలి. ఇలా చేసినట్లయితే గనక దోష నివారణ జరిగే అన్ని సమస్యల నుండి కూడా బయటపడగలుగుతారు. మంచి మంచి అవకాశాలు లభిస్తాయి. భవిష్యత్తులో బాగా రాణిస్తారు. విదేశీ పర్యటనలు చేసే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి అయితే విదేశీ పర్యటనలు సాధ్యమవుతాయి.
సన్నిహితులతోటి మంచి సమయం గడపగలుగుతారు. వాగ్దానాన్ని నెరవేర్చుకోగలుగుతారు. ఇక బంధువులతో ఆనందంగా ఉంటారు. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమలో శుభం ఉంటుంది. భార్య భర్తల మధ్య మంచి సమయం ఉంటుంది. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు. ఆదాయం పెరిగిపోతుంది. ఉద్యోగస్తులు బాగా పనులు చేయగలుగుతారు. తెలివైన వ్యక్తులను ఈ రోజు దూరంగా ఉంచండి. నెగిటివ్ గా ఆలోచించే వారిని కూడా దూరంగా ఉంచండి. ఈ రోజు మీపై అసూయపడే వ్యక్తులను మీరు దూరంగా ఉంచాలి. మీకు వ్యతిరేకంగా ఉన్న వారితోటి ఈ రోజు మీరు సంభాషించకూడదు. స్వేచ్ఛగా ముందుకు నడిచే అవకాశాలు మీకు లభిస్తాయి. ఈరోజు తొందరపాటు వలన ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. ఇది గుర్తించదగినటువంటి విషయము. ఈరోజు కుటుంబంలో ధార్మిక కార్యక్రమాలు కూడా చేయడం అనేది సాధ్యమవుతుంది. కార్యాలయంలో మార్పు సాధ్యమవుతుంది. సంతానం నుంచి శుభవార్తలు అందుకుంటారు. మరియు నూతన వస్త్రాలు, ఆభరణాల పట్ల మోజు అనేది ఉంటుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. పాత స్నేహితులను కలుసుకుంటారు. మాటలు సౌమ్యంగా ఉండాలి. కుటుంబంలో నవ్వు సంతోషకరమైన ప్రవర్తన ఉంటుంది. ఈరోజు పిల్లలతోటి మంచి సమయం గడపగలుగుతారు. మరియు సాయంత్రం పూట బయటకి ఆహ్లాదకరమైన ప్రదేశాలకు భార్య పిల్లలతో వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఆదాయం గురించి జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. అధికారుల నుంచి సహకారం అందుకుంటారు. మానసిక ప్రశాంతత ఉంటుంది. బాధ్యతలన్నీ చక్కగా నెరవేర్చుకోగలుగుతారు. పట్టణం పట్ల ఆసక్తి అనేది పెరుగుతోంది. చదువులో ఆహ్లాదకరమైన ఫలితాలు లభిస్తాయి. ఎక్కువగా చదువుల మీద ఆసక్తి అనేది పెరుగుతుంది. సంతానం సంతోషం పెరుగుతుంది. ఆదాయము విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. తగిన విధంగా ఆలోచనలను కొనసాగింది. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. ఈ రోజు ఈ రాశివారు మాత్రము కొన్ని విందు వినోదాలకు హాజరయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య 90, లక్కీ కలర్ మరియు బఠానీ ఆకుపచ్చ. పరిహారంలో ఈ రోజు ఈ రాశివారు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకుని నరస్వామి స్తోత్రాలను పఠించుట శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.